మనందరం పాఠశాలకు దేనికోసం వస్తున్నాం? చదువు కోసం. ఆ చదువు గురించే భాస్కర శతకాన్ని రాసినటువంటి మారద వెంకయ్య గారు ఒక మంచి పద్యం చెప్పారు. చదువది ఎంతగల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా అనేటువంటి పద్యాన్ని, అసలు ఈ చదువు ఎందుకు చదువుకోవాలా, ఎలా చదువుకోవాలా అనేటువంటి అర్థం తెలిసేటట్టు మనకి ఈ పద్యంలో తెలియజేశారు. ఒక్కసారి వినండి. చదువది ఎంతగల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెత్తటన్ బదనుగ మంచి కూర నలపాకము చేసిననైనా అందు ఇంపొదవడు ఉప్పు లేక రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కరా. అంటే సారం తెలుసుకోకుండా చదువు చదువుకుంటే ఆ చదువు వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెత్తటన్. ఎవరు కూడా ఆ చదువుని మెచ్చుకోరు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరెత్తటన్ బదనుగ మంచి కూర నలపాకము చేసిననైనా. కూరలో అనేక రకాల పదార్థాలు వేయండి. కొత్తిమీర వేస్తారు, పుదీనా, తాలింపులు పెట్టి ఎన్నో పదార్థాలు వేసి కూర వండుతారు. కానీ ఒక్కటి వేయకపోతే మాత్రం ఆ కూరకు రుచి రాదు. ఏమేయాలో ఎన్ని వేసినా కానీ కూరలో ఒక పదార్థం వేయకపోతే రుచి రాదు. వచ్చిందా రుచి? ఏంటా పదార్థం? ఉప్పు. అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నది ఏంటది? ఉప్పు. ఎన్నేసినా కానీ ఉప్పు లేకపోతే ఆ కూరకు రుచి రాదు. కాబట్టి ఉప్పు కూరలో వేయకపోతే ఏ విధంగా అయితే రుచి రాదో, చదువులో ఉన్న సారం తెలుసుకోకుండా చదువు చదివితే ఆ చదువు వల్ల ఏమాత్రం ఉపయోగం లేదని ఈ పద్యం ద్వారా మనకి భాస్కర శతకం రాసినటువంటి మారద వెంకయ్య గారు ఎంతో మంచి పద్యాన్ని మనకి ఇచ్చారు. ఒకసారి చదవండి. చదువది ఎంతగల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెత్తటన్ బదనుగ మంచి కూర నలపాకము చేసిననైనా అందు ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా.